డాక్టర్ వి హజరత్ కుమార్ గారు.
ఎన్నో వేల మందికి కంటి చూపు ప్రసాదించి రోగులకు అత్యాధునిక వైద్యాన్ని అందిస్తున్నారు. నిరుపేదలకు ప్రతిరోజు ఉదయం వైద్య సేవలు ఉచితంగా అందించబడును. వెంటనే సంప్రదించండి విజేత కంటి వైద్యశాల, కెనరా బ్యాంక్ పక్కన, బాబు ఐస్ క్రీం ఎదురు వీధి, Brindavanam, Nellore.
Welcome to JanaTimes. పురుషులకు మాత్రమే. పురుషులకు మాత్రమే అంటే ఏమనుకుంటున్నారా? ఏ సర్టిఫికేట్ సినిమా అనుకుంటున్నారా? కాదు. ఎందుకంటే ఇటీవల కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత స్త్రీ శక్తి పథకం అని చెప్పి బస్సు ఫ్రీ, మహిళలకు బస్సు ఫ్రీ అని చెప్పి ఒక పథకాన్ని ప్రవేశపెట్టారు. ఆ పథకంతో చాలామందికి మేలు జరుగుతూ ఉంది. దానికంటే రెండు రెట్లుగా చాలామంది ఇబ్బందుల పాలు కూడా అవుతూ ఉన్నారు. ఎందుకంటే ఈ స్త్రీ శక్తి పథకంలో బస్సు, ఉచిత బస్సు ప్రయాణం దాంట్లో మహిళలు పూర్తి స్థాయిలో బస్సుల్లో ప్రవేశించడం, దానివల్ల పురుషులు చాలామంది, అంటే సాటి పురుషుడుగా ఆ బాధ కలిగిన దానివల్లే నేను చెప్పుకోరావడం జరుగుతూ ఉంది. చాలామంది పురుషులు డబ్బులు పెట్టి టికెట్ తీసుకున్నా కూడా నిలబడుకొని రావాల్సిన పరిస్థితి ఏర్పడిపోతూ ఉంది. ఇటు బస్సులు ఫుల్లుగా మహిళలతో నిండిపోవడం జరుగుతూ ఉంది. ఇదే విధంగా ఇంకొక మార్గంలో కూడా ఆలోచిస్తే చిరు వ్యాపారస్తులు పూర్తి స్థాయిలో దెబ్బతింటా ఉన్నారు. ఉదాహరణకు ఉదయగిరి నుంచి వంద కిలోమీటర్లు నెల్లూరు అనుకోండి. ఇంతకుముందు గత కాలంలో ఏదన్నా పండగలు పబ్బాలు వచ్చినా కూడా ఉదయగిరిలోనే ఇటు బట్టల వ్యాపారులు కానీ ఇటు బంగారు షాపులు కానీ కళకళలాడేటి. ఇప్పుడు ఆ పరిస్థితి ఏర్పడడం లేదు. ఎందుకంటే ప్రతి ఒక్కరు మహిళలు కూడా ఒక డ్రెస్ తీసుకోవాలంటే నెల్లూరు వెళ్తే నాలుగైదు మోడల్స్ ఉంటాయి, ఉచిత బస్సు కాబట్టి ఫ్రీగా వెళ్ళి రావచ్చు. ఇదే క్రమంలో నాలుగైదు మోడల్ వచ్చున్నాయి కదా, రకుల్ ప్రీతి సింగ్, సోనాలి బింద్రే, ఏదో ఒక బింద్రే ఎన్ని ఉంటాయి డ్రెస్సులు. ఆ టైప్లో మహి మహిళలు కూడా ఉచిత బస్సుకు పూర్తి స్థాయిలో ఉదయగిరి నుంచి నెల్లూరు వెళ్ళి కూడా మార్కెటింగ్ చేసుకుని బట్టలు తెచ్చుకోవడంతో ఇక్కడ చిరు వ్యాపారాల పరిస్థితి ఇప్పుడు ఇటు క్రిస్మస్ కానీ జనవరి కానీ ఇవన్నీ వస్తూ ఉన్నాయి. వీటి కోసం మళ్ళీ స్టాక్ తెచ్చి పెట్టుకొని సేల్ కాకపోతే పరిస్థితి ఏందని చెప్పి చాలామంది వ్యాపారస్తులు భయాందోళనకు గురవుతూ ఉన్నారు. అంతేకాకుండా ఇప్పుడు ఇటు బెస్తవారు కానీ కుమ్మరి వారికి కానీ చాలా వరకు బీసీలు కానీ ఎవరికైనా కూడా ఈ ఉచిత సర్వీస్ చాలా వరకు ఉపయోగపడిందని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఎందుకంటే వీళ్ళు బెస్తవారు కానీ ప్రతి గ్రామానికి వెళ్ళి ఒక పది పదహైదు కిలోమీటర్ల లీడ్లో ఉండే గ్రామానికి వెళ్ళి ఇటు ఎండు చేపలు అమ్ముకోవడం కానీ, లేదు కుమ్మరులు కుమ్మరు కుండలు అమ్ముకోవడం కానీ, బట్టలు చిన్న చిన్న బట్టలదారులు వెళ్ళి బట్టలు అమ్ముకోవడం కానీ ఎన్ని జరుగుతూ ఉన్నాయి. అటువంటి వారికి అందరికీ నెలకు దాదాపు ఒక పదహైదు నుంచి పదహైదు పదహైదు వందల నుంచి పద్దెనిమిది వందల రూపాయల మేర ఛార్జీలు వారికి సేవ్ అవుతూ ఉన్నాయి. కానీ ఇదే క్రమంలోనే ఈ ఉచిత బస్సు సర్వీస్ వల్ల చాలామంది పురుషులు ఇబ్బందులు పాలవుతూ ఉన్నారు. అందుకని చెప్పి గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు ఒక పది సీట్లు పురుషులకు మాత్రమే అని చెప్పి అది కేటాయిస్తే చాలా వరకు, ఎందుకంటే యాభై సంవత్సరాలు పైబడిన వారు అక్కడ టికెట్ తీసుకొని కూడా మహిళలు ఫుల్ అయిపోయి ఉండడం వల్ల బస్సులో నిలబడుకోవాల్సిన పరిస్థితి ఏర్పడతా ఉంది. చాలామంది పురుషులు ఏం చేస్తూ ఉన్నారంటే ఇప్పుడు అక్కడి నుంచి ఏదన్నా అద్దెకారులు వెళ్తూ ఉంటే వాటిల్లో మూడు వందలు నాలుగు వందలు పే చేసి కూడా వెళ్ళే పరిస్థితి ఏర్పడింది. దీనిపైన ప్రభుత్వం పునరాలోచించి, అంటే దీనికి ఆలోచించాల్సిందంటే కొద్దిమంది పచారీ సామాన్కి వెళ్తా ఉన్నారు, కూరగాయలకు కూడా నెల్లూరు వెళ్ళి కూరగాయలు రొయ్యలు కూడా నెల్లూరు నుంచి తెచ్చుకునే పరిస్థితి ఏర్పడిపోయింది. దీన్ని సత్వరమే గౌరవ ముఖ్యమంత్రి గారు దీన్ని ఒక లీడ్ తీసుకొని ఇంత లిమిటేషన్ పీరియడ్లోనే ఫ్రీ సర్వీస్ అని చెప్పి పెట్టకపోతే తీవ్రస్థాయిలో ఆర్టీసీ నష్టాల్లో పోవడమే కాదు, పురుషులు కూడా చాలా వరకు ఇప్పుడు మహిళా ఓట్ బ్యాంకే కాదు, ఇటు పురుష ఓట్ బ్యాంక్ కూడా ప్రభుత్వానికి అవసరమే. దానివల్ల చాలామంది పురుషులు ఇబ్బంది పాలవుతా ఉన్నారు. పురుషులకు మాత్రమే అని చెప్పి ఒక పది సీట్లైనా కేటాయిస్తే బాగుంటుందని చెప్పి చాలామంది సీనియర్ సిటిజన్లు భావిస్తూ ఉన్నారు.